Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా నాకు కాస్త క్లారిఫికేషన్ మీ అభిప్రాయాలతోటి ఇవన్నీ ఏంటంటే, మధ్యతరగతి అంటే ఏమిటి? ఈ మధ్యతరగతి అంటే ఏమిటి? దానికి అన్నటువంటి ఒక పారామీటర్ ఏంటంటే, మనకి poverty line, below poverty line, తర్వాత upper middle class, lower middle class, ఇలా సెక్షన్స్ ఉంటాయి. అలాగే ఇళ్ళకి సంబంధించి కూడా చూసినప్పుడు హెచ్ఐజి అని, ఎల్ఐజి అని, ఎంఐజి అని, అంటే middle income group, lower income group, higher income group, ఇలా ఎలీట్ ఇన్కమ్ గ్రూప్ అని ఇలా డెఫినేషన్స్ ఏవో చెప్తూ ఉంటారు. బట్ ఇప్పుడున్నటువంటి ఈ 2025 సంవత్సరంలో ఇప్పుడున్నటువంటి మన ప్రస్తుత సమాజంలో అసలు ఈ మధ్యతరగతి అనే దానికి ఒక పారామీటర్ ఏమైనా ఉందా? దానికి సంబంధించిన ఒక క్లియర్ కట్ క్లారిఫికేషన్ ఒక చిన్న సెంటెన్స్లో మీరు చెప్పండి. ఎందుకంటే ఈ ఇమ్మడి రవికుమార్ ఐబొమ్మ బాప్పం టీవీ ఇప్పుడు మధ్యతరగతి దేవుడు అయిపోయాట. ఎందుకు? సినిమాలు చూపించేశాడు కాబట్టి. రిలీజ్ అయినటువంటి సినిమాల్ని థియేటర్కి కూడా వెళ్ళనివ్వకుండా ఇమ్మీడియట్గా మొబైల్ ఫోన్స్లో డేటా మనం ఏదైతే కొనుక్కుని వేసుకుంటామో, రిలయన్సో, ఎయిర్టెల్లో, ఐడియానో, వోడాఫోనో, ఇంకోటో ఇంకోటో, ఈ 5G data ఏదైతే వాడుతున్నామో మనం, దానికి డౌన్లోడ్ చేసుకొని, లేదంటే ఆ మొబైల్లోనో లేదంటే ల్యాప్టాప్లోనో చూసేసి సంతోషించేసి, అమ్మయ్యా కుటుంబానికి ఇంత మిగిలిపోయింది, ఇంకా మనం ఏం చెయ్యక్కర్లేదు అనుకునేటువంటి మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా ఐబొమ్మ రవికుమార్ అంటే ఇమ్మడి రవికుమార్ దేవుడైపోయాట. పిచ్చి ముదర్లే. సమాజంలో మనకి మధ్యతరగతికి ఎంటర్టైన్మెంట్ అంటే కేవలం సినిమా ఒకటే ఉందా? సినిమా మాత్రమేనా? ఏ సినిమాలు చూడడం రాదా? సినిమాలకు మనం వెళ్ళట్లేదా? సినిమా ఒకటే ప్రమోషనా? ఇంకేం లేదా మనకి? అంటే మధ్యతరగతికి చెప్తున్నాను నేను. అంటే ఏ రకంగా ఇప్పుడు ఒక సినిమా ఉంది చూడడానికి, థియేటర్లో సినిమా ఉంది, అది ఫలానా మహేష్ బాబుదా, ఫలానా చిరంజీవి గారిదా, లేదు అంటే ఎన్టీఆర్దా, లేదంటే రామ్ చరణ్దా, లేదంటే అల్లు అర్జున్దా, లేదంటే పవన్ కళ్యాణ్ గారిదా, బాలకృష్ణ గారిదా, వెంకటేష్ గారిదా, నాగార్జున గారిదా, ఎవరిదైతే ఏంటి సినిమా వచ్చింది, సరే దాని మీద హైప్స్ ఇచ్చారు, ఇంటర్వ్యూలు ఇచ్చారు, ప్రమోషన్ చేశారు, అబ్బా ఇంకేముంది చూడాలి, చూడండి, ఎవరు వద్దన్నారు, ఎప్పుడు చూడాలి అనేది డే 1 డే 10 అనేది మీ ఇష్టం. డే 1 డే 10 అనేది మీ ఇష్టం. అది లేదు సినిమా నేను థియేటర్లో చూడను, ఓటీటీలు ఉన్నాయి, ఓటీటీలకు కూడా వాళ్ళు అమ్ముతున్నారు. సినిమా రిలీజ్ అయినటువంటి 30 రోజులకు 40 రోజులకు ఓటీటీలోకి కూడా వస్తుంది. సినిమా సక్సెస్ అయిందంటే 50 రోజుల తర్వాత వస్తుంది. సినిమా ఫ్లాప్ అయింది అనుకుంటే 2 వారాలకే తీసుకెళ్ళి ఓటీటీలో పెట్టేస్తున్నారు. ఓటీటీ ప్లాట్ఫామ్స్లో చూడొచ్చు. ఆహా ఉంది, ప్రైమ్ ఉంది, హాట్స్టార్ ఉంది, తర్వాత ఇంకొక ఓటీటీ ప్లే అని ఇంకొకటి ఏదో ఉంది. అలాగే ఇంటర్నెట్ కనెక్షన్ తీసుకుంటే నెట్ఫ్లిక్స్ కానీ ఇంకోటి కానీ వాళ్ళు దాంట్లో సబ్స్క్రిప్షన్ ఇస్తున్నారు. ఇలా ఉన్నాయి. నెల రోజులాగే హ్యాపీగా సినిమా ఇంట్లో పది ఇంట్లోనే కూర్చుని చూస్తే అయిపోద్ది. దానికి సంవత్సరానికి కట్టేదెంత? సంవత్సరానికి కట్టేదెంత?
ఒక ఆన్ యావరేజ్ మనం తీసుకుంటే నెలకి ఎన్ని సినిమాలు చూస్తారండి మధ్యతరగతి వాళ్ళు? నెలకి ఎన్ని సినిమాలు చూడొచ్చు? వారానికి ఒక్క సినిమా చొప్పున అనుకుందాం. కానీ ప్రతి వారం సినిమాకి వెళ్ళే స్థాయి అందరికీ ఉంటుందా? కానీ ఓటీటీలకు మాత్రం డబ్బులు పెడతాం. ప్రతి ఇంట్లో ఓటీటీ కనెక్షన్ ఉంటుంది ఖచ్చితంగా. అవసరమైతే ఫ్రెండ్స్ దన్నా తీసుకుని వాడుకుంటూ ఉంటాం. నెట్ ఉంది కదా ఫ్రీగానే, దానికి డబ్బులు కడుతున్నాం కదా, సో దాంట్లో చూసుకోవచ్చు. దానికి ఇప్పుడు iBomma వాడు చేసింది ఏముంది? సినిమా వాళ్లే వాళ్ళు అంత బడ్జెట్తో తీసినా, టికెట్ల రేటు పెంచినా, ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day అదే సినిమాని మీ ముందుకు తీసుకొస్తున్నారు. 30 రోజుల తర్వాత, 40 రోజుల తర్వాత. ఇంట్లో కూర్చుని ఇంటిల్లి బాధ చూడండి నాయన, ఇంట్లో మిరపకాయ బజ్జీలు వేసుకుంటారా, పకోడీలు వేసుకుంటారా, వేసుకుని తినండి అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. దీనికి వీడి మధ్యలో ఉండి చేసింది ఏముంది? దేవుడి కింద మధ్యతరగతి వాళ్ళకి ఏమైనా ఉద్ధరించాడా? మధ్యతరగతి బతుకులు ఏమైనా మారిపోయాయా? మధ్యతరగతి వాడికి ఏమన్నా ఉన్న కష్టాలన్నీ కూడా ఏమైనా తీరిపోయాయా? వీడి ఐబొమ్మ బాప్ప అనేటువంటి సర్వర్లు పెట్టి దొంగతనం చేసినటువంటి సినిమాలు చూపించడానికి న్యాయ సహాయం ఇస్తారట. సరే, ప్రతి ఒక్కరికి న్యాయ సహాయం అందాలి కాబట్టి దాన్ని నిజంగానే ఆ విషయంలో అప్రిషియేట్ చేస్తాం. ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళని తప్పులేదు. కానీ పరివర్తన రావాల్సింది కదా. ఎందుకంటే ప్రేమ పెళ్లి చేసుకున్నాడు, అత్తగారు కానీ లేదంటే భార్య కానీ సూటిపోటి మాటలతోటి ముందు నుంచి కూడా ఎగతాళి చేసేవాళ్ళని, సంపాదన నీకు గాడిద గుడ్డు సంపాదన ఉంది అని చెప్పి వెక్స్ అయిపోయాడు. ఎలాగా అని చెప్పి, ఎందుకంటే ఈ ఇంట్రాగేషన్లో చెప్పినటువంటి విషయాల్లో ఉన్నటువంటి వార్త ఇది. ఈ 1xBet లేదంటే ఈ బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో లోన్ యాప్స్, వీటి మీద చేసినటువంటి ప్రమోషన్స్ వీటితోటి 75 లక్షల రూపాయలు సంపాదించేట. ఆ సంపాదించింది తీసుకెళ్లి పెళ్ళానికి అత్తగారికి చూపిస్తే ఈసడించుకున్నారట, చీ నువ్వేంటి చేసేది అని. ఆ ఈసడించుకోవడంతో మన వాళ్ళు కసి పెరిగిపోయింది. కసి పెరిగిపోయి చేసింది ఏంటి? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు వాళ్ళు ఎలా తీస్తున్నారు ఏంటి అనేది పక్కన పెట్టండి. సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందని పక్కన పెట్టి సినిమా తీసిన ప్రతి సినిమాని పైరేట్ చేయడం, తీసుకెళ్ళి లోపల పెట్టేయడం టార్గెటెడ్గా దొంగతనం చేసి. ఈ తెలివితేటలు మంచికి వాడుంటే బాగానే ఉండేది. కానీ అతని వక్రబుద్ధితోటి ఈజీ మనీ సంపాదించేయాలి ఎలాగైనా అనే దాంతో ఇలా వెళ్ళాడు. ఇక సినిమా టికెట్ల రేట్ల పెంపు ఇవన్నీ అంటారా, డెఫినెట్గా దాని మీద చర్చ చేద్దాం, వేరే వాళ్ళతో మాట్లాడదాం, పెద్దవాళ్ళతోటి దాని మీద తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ మధ్యతరగతి దేవుడు అయిపోయాడు అంటే పిచ్చి పిచ్చి ముదిరిపోయింది సమాజంలో. థియేటర్కి వెళ్ళి చూసే ఓపిక లేదు, అవసరం లేదు. థియేటర్లో టికెట్ 250 రూపాయలు ఉంది. అవును, 10 ఏళ్ల క్రితం 120 రూపాయలు ఏంటి, 150 200 రూపాయలు అప్పట్లోనే ఉంది. 10 ఏళ్ల క్రితమే ఉంది 150 200. హైదరాబాద్ సెంటర్లో టికెట్ ఎంత? 50 రూపాయలకి టికెట్ ఏమైనా అమ్మాడా హైదరాబాద్ సెంటర్లో ఎక్కడన్నా? 100 రూపాయలకి అమ్మాడా పోనీ? లేదంటే మనకి 2010 సంవత్సరంలో హైదరాబాద్లో ఎన్ని థియేటర్లు ఉన్నాయి? మెయిన్ థియేటర్లు ఎక్కడన్నా 50 రూపాయలు 75 రూపాయలు సింగిల్ థియేటర్లు తప్పితే మిగతా వాటిలో టికెట్లు ఉన్నాయా? లేవుగా. ఆన్లైన్ బుకింగ్లో ఎప్పుడు చేసుకున్నా కానీ 50 రూపాయలు 100 రూపాయలకి ఏమైనా టికెట్లు వచ్చాయా పోనీ? 10 ఏళ్ల క్రితం అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉంది.
కొత్తగా వచ్చిందేంటి? టికెట్ రేట్ల పెంపు. అప్పటికే జీవోలు ఇచ్చుకుంటున్నా ఉన్నారుగా, అప్పుడు బ్లాక్లో అమ్మేవాళ్ళు, అప్పుడు తప్పులేదు. బ్లాక్లో టికెట్లు కొనుక్కొని వెళ్ళినప్పుడు తప్పులేదు, రైట్? దాన్ని అరికట్టారు, బ్లాక్ టికెట్లు వద్దని అరికట్టారు, బాగానే ఉంది. ఇప్పుడు వచ్చి మాకు 10 రోజులు పెంచుకోవడానికి, మా బడ్జెట్ ఎలా ఉంది కాబట్టి 10 రోజులు పెంచుకోవడానికి అన్నారు. 10 రోజులు పెంచుకోవడానికి అన్న దగ్గర వాళ్ళని విమర్శిస్తున్నాం, ఎందుకు పెంచాలి, మీది గ్లోబల్ అయిన తర్వాత మిమ్మల్ని ఎందుకు ఇలా ఎంటర్టైన్ చేయాలి, సామాన్యుడికి ఎందుకని మీరు టికెట్ ఇలా పెట్టి మీరు చూపించరు అని చెప్పని. ఏఎంబి మాల్ ఉంది, రిక్లైనర్ వేస్తాడు. ఆ రిక్లైనర్ సెటప్ చేయడానికే ఖర్చు ఎంత అవుతుంది ఒక రిక్లైనర్కి? దానికి ఊరికే టికెట్ ఎంత పెడతాడు? జనరల్లో ఇప్పుడు ట్రైనే ఉంది మనకి, జనరల్లో వెళ్ళేవాడికి టికెట్ రేట్ ఎంత, ఫస్ట్ క్లాస్ ఏసీలో వెళ్ళేవాడికి ఎంత? ఇలా కంపేర్ చేస్తే చాలా ఉన్నాయి. వీటన్నిటి గురించి సమస్యలు మనకొద్దు. మనకేంటంటే iBomma రవిని అరెస్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు అందులో చాలా అన్యాయం అయిపోయింది వాడికి. వాడు ఏకంగా ఇప్పుడు మధ్యతరగతికి దేవుడు అయిపోయాడు. పిచ్చి ముదిరిపోయింది అన్నారు వీళ్ళని, అంతకుమించి ఏం లేదు. ఏమన్నా అంటే సినిమా ఇండస్ట్రీ, అవును ఎక్కువ మాట్లాడుకోవాలి కదా, ఎంటర్టైన్మెంట్ మనకు బాగా చర్చలు చేసుకోవాలి దాని మీద, ఇంకా మనకు వేరే సమస్యలు కానీ ఇంకోటి అవసరం లేదు. ఇలాంటి వాళ్ళని దేవుణ్ణి చేసేద్దాం తీసుకొచ్చి. జస్ట్ ఒక్కసారి ఇమాజిన్ చేయండి, ఒక్కసారి ఇమాజిన్ చేయండి. వాడు ఆ ఇమ్మడి రవి అనేటువంటి వ్యక్తి కేవలం సినిమా ప్రొడ్యూసర్లు వాళ్ళ సర్వర్లు హ్యాక్ చేసి ఆ ప్రొడక్షన్ హౌస్ నుంచి సినిమాని తస్కరించి ఐబొమ్మలో పెట్టాడని అనుకున్నాం. దానికి మధ్యతరగతి దేవుడు అయిపోయాడు కదా. ఇదే పని తనకున్నటువంటి ఆ తెలివితేటల్ని, ఆ వెబ్ డిజైనింగ్ కానీ లేదంటే హ్యాకింగ్ స్కిల్స్ వీటన్నిటిని కనుక పొరపాటున ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్లో అనుకుంటా నేను చూసింది ఈ టెక్నాలజీని. ఏంటంటే ఒక హ్యాకింగ్ టూల్ ఉంటుంది. ఆ హ్యాకింగ్ టూల్ తోటి ఏంటంటే శాటిలైట్ని కూడా హ్యాక్ చేయొచ్చు. హ్యాక్ చేస్తే మన మొబైల్ కెమెరాల్ని, ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఇలా చూస్తున్నాను, ఇది కెమెరా బాగానే ఉంది అనుకుంటా, కానీ ఎవడో ఎక్కడో కూర్చుని హ్యాక్ చేస్తూ ఈ కెమెరాను ఆపరేట్ చేస్తూ ఉంటాడు. అక్కడ ఆపరేట్ చేస్తూ ఉంటాడు మనకి తెలియకుండానే మన ఇంట్లో ఈ కెమెరా డివైజెస్ ఏమైనా ఉండి వాటిని కనుక ఆపరేట్ చేసి చెయ్యకూడనటువంటి పనులు, 10 మందికి తెలియకూడనటువంటి పనులు లాంటివి క్యాప్చర్ చేసి వాటిని మార్క్ చేసి ఏమన్నా చేస్తే అవి మన ఇంట్లో వాళ్ళవైతే అవి బయట పెడితే అప్పుడు కూడా ఇదే iBomma లేదంటే బాప్పం టీవీ లాగా దానికి వేరే ఏదైనా పేరు పెట్టుకుని వాడు వ్యాపారం చేస్తే అప్పుడు కూడా అంటారా మధ్యతరగతికి దేవుడు అని? డిస్క్రిప్షన్ మీకే వదిలేస్తున్నాను. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.